అందరికీ నమస్కారం. నేను మీ కృష్ణవేణి పాలేటి. ఈరోజు మీ ముందుకు రావడానికి గల కారణం ఏంటంటే, బియ్యం మధుసూదన్ రెడ్డి శ్రీకాళహస్తి ఎమ్మెల్యే అసెంబ్లీలో ఏం మాట్లాడాడో ఒక్కసారి, ఏం వ్యాఖ్యలు చేశాడో ఒక్కసారి చూడండి.
సరే, చంద్రబాబు నాయుడు గారికి ఒక డెబ్బై ఐదు డెబ్బై ఐదు ఉంటుంది అనుకుంటా, డెబ్బై ఐదు సంవత్సరాలు, డెబ్బై డెబ్బై ఐదు వయసు ఉంది. సరే, ఆయనకు వస్తే కరోనా వస్తుందని భయంతో ఉన్నాడు. సరే, వాళ్ళ కొడుక్కి ఏముంది, గొన్నేనుగున్నట్టు ఉన్నాడు. ఆయనకేం చెప్పు, కొడుక్కి వచ్చి.
అరే గౌడిగేదా, అరే అని నేను ఎందుకు సంబోధిస్తున్నానంటే, నీ స్థాయి మర్చిపోయి నువ్వు మాట్లాడినప్పుడు నీ స్థాయి తగ్గించి మా మేము మాట్లాడతాం. లాక్డౌన్ నిబంధనలకు విరుద్ధంగా శ్రీకాళహస్తి మొత్తం ట్రాక్టర్ ర్యాలీలు బట్టి కరోనా వ్యాప్తికి సహకరించిన నువ్వు కరోనా బారిన పడి నీ ప్రభుత్వంలో ట్రీట్మెంట్ మీద నీకు నమ్మకం లేక పక్క రాష్ట్రాలు పారిపోయి ట్రీట్మెంట్ చేయించుకున్న నువ్వు ట్రీట్మెంట్ కంప్లీట్ అయిపోయి కోవిడ్ తగ్గిన వెంటనే ఏమాత్రం మాస్క్ లేకుండా ఏమాత్రం నిబంధనలు పాటించకుండా పసిపిల్లలతో పాటు బుడబుక్కలు డ్యాన్సులు వేసిన నువ్వు నేషనల్ మీడియా మొత్తం కూడా కోవిడ్ ఈడియట్ అడ్డగాడిద అని చెప్పి సోషల్ మీడియా మొత్తం ఏకపారేసిన నువ్వు లోకేష్ అన్న గురించి అసెంబ్లీలో నీ ఇష్టం వచ్చినట్టు నోరు జారుతావా? కోస్తే శ్రీకాళహస్తికి సరిపోతావు. మాట్లాడేటప్పుడు నోరు ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకుని మాట్లాడు.